Sanskriti Vidyalaya high school nursery to 10th class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell 9666681749, 9492522227.
పొగాకు రైతులకు అండగా జగనన్న పోరుబాట కార్యక్రమంలో భాగంగా పొదిలి పట్టణంలోని పొగాకు వేలం కేంద్రాన్ని జూన్ 11వ తేదీన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రానున్న నేపథ్యంలో స్థానిక దర్శి రోడ్డులోని హెలిప్యాడ్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పార్టీ పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, రాష్ట్ర అధికార ప్రతినిధి బొట్ల రామారావు యాదవ్, మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్, పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త అన్నా రాంబాబు, మాజీ శాసనసభ్యులు ఉడుమల శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర పార్టీ కార్యదర్శి కెవి రమణారెడ్డి, పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర కార్యదర్శి sanikommu శ్రీనివాసులరెడ్డి, వ్యవసాయ మార్కెట్ మాజీ చైర్మన్ ఎలగాల వెంకటేశ్వర్లు, స్థానిక పొదిలి సిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ వేమన తదితరులు ఏర్పాట్లను పరిశీలించి భద్రతా ఏర్పాట్ల గురించి చర్చించారు. సంబంధించిన బ్యారికేడ్ల ఏర్పాట్లు పనులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో స్థానిక పొదిలి, కొనకనమిట్ల మండలాలకు చెందిన ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేసి ఆడి నుంచి ఆడికి నడిచి వస్తాడు, ఆడి నుంచి వరుసకి ఇటు వస్తాడు అని నేను అనేది. నేననేది ఎల్ షేప్లో ఇటు వచ్చే బదులు ఆడి నుండి స్ట్రైట్ గాడి తీసుకుని నడుస్తున్నప్పుడు.
మళ్ళీ నేను చేస్తాను. అక్కడ జనాన్ని వెంటనే అడ్డు రావాలి. చేసుకుంటున్నాను. క్రౌడ్ కంట్రోల్ ఉపయోగం వస్తే రాకుండా చేద్దామనేది మా ప్రయత్నం. వస్తే ఆ టయానికి దూరంగా ఉన్నారు కానీ ఆగుతారు. మీకు అనవసరం జనాలు వచ్చి ఒక చూడమని కాదు, అసలు అదే బెటర్. లోపలికి దిగుద్దని 6 అడుగులు హైటా? 2 అడుగులు దింపగలవా? అవును, ఇప్పుడు ఏం లేదు, ఆ పొలంలో దించడానికి, ఆ పొలంలో దిగడానికి కావాలా? 3 అడుగులు దిగుద్దా? 3 అడుగులు.
మీరు ఇస్తే చాలు.
నరేంద్ర, ఈ పక్క ఇక్కడ లైన్ అప్ పెట్టేసుకుంటే సరిపోదు. ఆడ దూరం వేసుకో, నిలబెట్టేస్తే.
దూరంలో వేపియాలో టెంట్ 100 మీటర్స్ ఉండాలా?
దగ్గర దగ్గర వెళ్ళరా.
టికెట్ వేసి నీకు వరుసగా నిలబెట్టేస్తే సరిపోదు.
హెలిప్యాడ్ దగ్గర నుంచి
టికెట్ వేసినా తీసుకుంటే సరిపోదు. అటు నడుచుకుంటారు.
మేము అక్కడ ఆపేస్తాం. ఆడ ఆడ బ్లాక్ కవర్ ఉంది చూడండి, ఆడ దాకా మనం బ్యారికేడింగ్ వచ్చేసి ఆడ ఆపేస్తాం. మోస్ట్లీ జనాలు కానీ మన
లోపల.
మన వెహికల్ మీరు ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ లైనప్ అవుతాను అంటే నాకు ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు సాయంత్రం చెప్పేసి సాయంత్రం మీరు లైనప్ అవుతారంటే సార్ అని చెప్తాం అనమాట. ఇది యాక్చువల్గా ఇది మెయిన్ ఎంట్రన్స్ హెలిప్యాడ్. హెలిప్యాడ్కి ఎంట్రన్స్ ఇది అవుతుంది కాబట్టి లైనప్ యాడ్ చేపిస్తారు. సాయంత్రం ఒకసారి మీరు లైనప్ అవుతారు.
ఇది ఒక లైన్.